ఇందాక మనము జెండా ఎగరవేస్తున్న సమయంలో జెండా గురించి చాలా అద్భుతంగా చెప్పారు అసలు. మరి ఒక్కసారి మా ప్రేక్షకులకు ఒక్కసారి చెప్తారా అసలు?
ఆ జెండాలో మూడు రంగులు ఉన్నాయి.
అవును.
మధ్యలో అశోక ధర్మచక్రం ఉంది.
అవును.
అశోక ధర్మచక్రం మధ్యలో గీతలు ఉన్నాయి చూసారా?
ఇరవై నాలుగు గీతలుంటాయి.
ఇరవై నాలుగు గీతలు ఉన్నాయి. సో ఆ మధ్యలో ఖాళీ ప్లేసులు ఉన్నాయి.
అవును.
తర్వాత జెండాకు ఒక తాడు కట్టారు.
హ్మ్.
ఆ తాడు స్తంభానికి కట్టారు.
హ్మ్.
దీన్ని ఎలా ఒక పర్సానిఫై చేసి చేద్దాము, ఎలా వర్ణించాలి అని నేను అనుకున్నప్పుడు డాఫడిల్స్ రాసినటువంటి వర్డ్స్వర్త్, బ్రూక్ రాసినటువంటి లార్డ్ టెన్సన్, ఇంగ్లీషు పోయమ్స్ అవన్నీ గుర్తున్నాయి.
ఎలా వర్ణించాలి? ఎలా వర్ణించాలి? ఎలా? <chuckles>
దాన్ని ఆ జెండాని జెండా ఏమనుకుంటుంది అని పర్సానిఫై చేశారు. మనము ఏ జాతీయ పతాకానికి భారతదేశ స్వాతంత్ర్య డెబ్బై తొమ్మిదవ దినోత్సవ సందర్భంలో మనం నిలబడ్డామో ఆ జెండాయే మనకు మెసేజ్ ఇస్తుంది.
హ్మ్.
అది ఏమిటి అంటే, ఆ జెండాలో మూడు రంగులు ఉన్నాయి. భారతదేశంలో మూడు ప్రధాన మతాలు ఉన్నాయి. మతాల పేర్లు చెబితే మళ్ళీ ఇంకో ప్రాబ్లం వస్తుందేమో టీవీ ఛానల్లో పేరు చెప్పను.
<chuckles>
మూడు మతాలు ఉన్నాయి.
హ్మ్.
ఆ మూడు మతాలకి రిజెంబలెన్స్ ఆ రంగులు. మధ్యలో ఉన్నది ఈ భారతదేశంలో ధర్మాన్ని నిలపాలనే ధర్మచక్రంలో ఇరవై నాలుగు గీతలు ఉన్నాయి.
ధర్మచక్రం. హ్మ్.
ఆ ఇరవై నాలుగు గీతల మధ్యలో ప్లేసెస్ ఉన్నాయి. అవి ఇరవై నాలుగు ప్రధాన ప్రాంతాలు. మరి దాన్ని కట్టిన తాడు ప్రభుత్వము, ఆ స్తంభము రాజ్యాంగము.
హ్మ్.
ఇక్కడ ఆ స్తంభము విరిగిపోయినా, తాడు తెగిపోయినా, ఆ గీతలో ఏదన్నా రంధ్రం పడినా, ఆ సెక్టార్లో రంధ్రం పడినా, రంగులో రంధ్రం పడినా, గాలి అటు ఇటు వస్తున్నప్పుడు జెండా రెపరెపలాడదు. అలానే భారతదేశంలో ఏ ప్రభుత్వానికో, రాజ్యాంగానికో, మతానికో, ప్రాంతానికో, కులానికో, దేనికైనా వాళ్ళ భావజాలం దెబ్బతిన్నప్పుడు ఈ దేశం వర్ధిల్లదు. అందుకే కులాల కుమ్ములాటలతో, మతాల మారణ హోమంతో, ప్రాంతీయ విద్వేషాలతో రగిలిపోతున్నటువంటి ఈ భారతదేశం అఖండ భారతదేశం ఆరు ముక్కలైనట్లుగా కాకుండా ఇకనైనా కాపాడుకోవాలి అంటే నేటి యువతి యువకుల మీద బృహత్తర బాధ్యత ఉన్నది. మనకి ఆ జెండా సందేశం ఎవ పుట్టుకతో వచ్చినటువంటి కులాన్ని, కుటుంబాన్ని ఎవరూ మానుకోలేకపోయినా, ఏ కుటుంబం చెప్పినా, ఏ కులం చెప్పినా, ఏ వ్యక్తి చెప్పినా వ్యక్తిత్వము, సనాతన ధర్మము ధర్మమే చెబుతున్నాయి. ఆ ధర్మాన్ని ఆచరిస్తూ ఒకళ్ళని బాధ పెట్టకుండా అందరూ కలిసిమెలిసి ఉంటే ఈ దేశం సుభిక్షంగా వర్ధిల్లుతుంది. మరో బ్రిటిష్ వాడు వచ్చే అవకాశం రాదు.
రాదు. హ్మ్.
అందువలన అది గ్రహించి ఇది మన కర్తవ్యమని, కర్తవ్యం మా కర్తవ్యం కృతే జీవనం అనుకుంటూ చేయండి అని సందేశం ఇచ్చాను.